కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్లను గౌరవించేలా పాలన కొనసాగాలని కోరుతూ బెజవాడ సత్యనారాయణ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీలను బలోపేతం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశిస్తుంటే వాటికి విరుద్ధంగా కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామ జనసేన నాయకుల తీరు ఏమాత్రం బాగోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ తీర్మానాలు చేయడం లేదని శాసనసభ్యులు పంతం నానాజీ మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమాన్ని ఉద్దేశించి వ్యాఖ్యానించారని, దీనిపై కొందరు తప్పుడు సమాచారాన్ని శాసనసభ్యులకు అందించారని అన్నారు. గ్రామ అభివృద్ధికి శాసనసభ్యులు పంపించిన తీర్మానాలు ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
దానికి ఇంపార్టెంటా? ప్రజలు నీటిలో మగ్గిపోయారు, బురద నూటిలో ఉన్న వాళ్ళు వాళ్ళకి రోడ్లు వేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. దానికి కూడా మేము ప్రైవేట్ కాలేజీకి ఇవ్వను, అది ఎలా చేస్తామని చెప్పేసి ఇవ్వలేదు. ఇది మేము తీర్మానం చేయలేదు తప్ప, అయిపోయిన వాటికి కావాల్సిన వర్క్ అయిపోయిన వర్క్కి ఇవ్వనన్నాను తప్ప, ఎప్పుడు కూడా గౌరవ శాసనసభ్యులు ఎన్ని గ్రాంట్లు తీసుకురామని మన గ్రామంలో మేము ఎప్పుడు తీర్మానం చేస్తే అప్పుడు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి, అధికారులు కూడా వాళ్ళకి క్లారిటీగా నిజం చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ మా బాడీ ఉందండి, ఏదైనా తీర్మానం చేయాలంటే మేము ఎజెండా బయటకు వెళ్ళాలి. 3 క్లియర్ డేస్ ఉండాలి. ఎజెండా వెళ్ళిన తర్వాత 3 క్లియర్ డేస్ తర్వాత ఇవ్వాలి. కానీ మిగతా పంచాయతీలో స్పెషల్ ఆఫీస్తో వాళ్ళకి అలవాటు అయిపోయింది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీర్మానాలు రాసేసుకుంటున్నారు. వాళ్ళు చట్ట విరుద్ధంగా చేస్తున్నారు అందరూ. చాలా తప్పు. స్పెషల్ ఆఫీసర్లు చేసి చాలా తప్పు అండి. బుక్కు పెట్టుకొని పాలకవర్గం లేని వాళ్ళు అది ఎప్పుడు పడితే అప్పుడు తీర్మానం రాసేస్తుంటే పక్కన రవణిపేట ఇచ్చారు, మీకేమైనా అభ్యంతరం ఏంటని అడుగుతున్నాను నేను. గత ప్రభుత్వంలో కూడా ఇదే ప్రశ్నలు వచ్చాయి నాకు. ఈ జేఏ అన్ని పంచాయతీలు ఇచ్చేస్తున్నారండి, ఈ పంచాయతీ ఒకటి ఇవ్వట్లేదు అంటాడు. మేము రూల్కి విరుద్ధంగా ఎప్పుడు వెళ్ళనండి. నేను నిబంధనలకు లోబడే పనిచేస్తాను. నేను 22 సంవత్సరాల నుంచి కూడా రూల్కి విరుద్ధంగా ఎప్పుడు నేను వెళ్ళను, నిబంధనలకు లోబడే ఉంటాను. దేనికి కూడా నేను లొంగుబాటును కాను. నిబంధనలకు లోబడి పంచాయతీ వార్డు సభ్యులందరికీ వార్డు మీటింగ్, గ్రామ సభ, గ్రామ పంచాయతీ మీటింగ్ పెట్టిన తర్వాత తీర్మానం చేస్తూ ఉంటాను. అందుకని వీళ్ళు ఎప్పుడైతే అప్పుడు ఇచ్చేయడానికి అవ్వదని మాకు బాడీ ఉంది కాబట్టి. ఇవాళ ఇలా ఇవన్నీ కూడా కొంతమంది అధికారులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని తప్పుదో పట్టిస్తున్నారు. అది వాస్తవం కాదని ఎమ్మెల్యే గారికి మీడియా రూపంగా నేను తెలియజేసుకుంటున్నానండి.